Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్ అయితే మన దగ్గర మందులు ఉన్నాయి. Nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఈ రేట్లు పడుతుంటే, ఇక కొంచెం క్వాలిటీ ఉండే కాయ అంతా నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై ఈ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక్కడ పెద్దగా మార్పు ఏం లేదు. ప్రతి మార్కెట్లోనూ ఇంచుమించుగా పది ఇరవై రూపాయలు అలా ఇలా జరుగుతుంది, కానీ పెద్ద మార్పు ఏం లేదు. ధరలు పెరగలేదు, ధరలు తగ్గలేదు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ ఇదే ప్రాసెస్. నూట ముప్పై రూపాయలు టాప్ రేటు, పదహైదు కేజీల బాక్సు. క్వాలిటీలు అయితే డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ ముప్పై, నలభై, యాభై ఈ రేట్లు పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.